హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అటుకులతో స్నాక్ అనేది ప్రిపేర్ చేసుకుంటే ఇది టీ టైంలో స్నాక్గా తినచ్చు, లేదంటే ఎప్పుడైనా టైంపాస్గా పిల్లలకి స్నాక్ బాక్స్ పెట్టివచ్చు. చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. అప్పటికప్పుడే చేసుకోవచ్చు పది నిమిషాల్లో, కానీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే అవి ఎలా చేసుకోవాలి ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. పల్చగా ఉన్నవైనా కొంచెం మందమైనా ఏం ప్రాబ్లం ఉండదు, ఏవైనా తీసేసుకోవచ్చు. అవి ఒక స్ట్రైనర్ పెట్టుకొని జల్లించుకోవాలండి, ఎందుకంటే దాంట్లో పిండిలాగా ఉంటుందన్నమాట. మనం అది ఫ్రై చేయాలి కాబట్టి, వేయించాలి కాబట్టి అప్పుడు ఆ పిండి అనేది నల్లగా మాడిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అట్లా పొడి రాలుతుందనమాట. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని ఒక ఆరు ఏడు తెల్లగడ్డపాయలు వేసుకొని ఒక రెండించులంతా అల్లం ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఆరు పచ్చిమిర్చి వేసుకోవాలి. దానికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని చూడండి, ఆ మాత్రం మిక్సీ కొంచెం బరగ్గా కూడా ఉంటే కూడా పర్వాలేదు, బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం తీసుకున్న ఒక కప్పు అంటే పావు కిలో ఉంటాయండి, అవి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అవ్వాలన్నమాట, అటుకులు అనేవి మెత్తగా లేకుండా అంతవరకు ఫ్రై చేసుకొని దాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక మూడు స్పూన్లంత ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ ఎక్కినాక అందులోకి ఒక హాఫ్ కప్పు శనగ్గింజలండి, వేరుశనగలు అంటారు అవి, కొంచెం దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని దాంట్లోనే హాఫ్ కప్పు జీడిపప్పు, తర్వాత హాఫ్ కప్పు తినే శనగపప్పు అండి వేసుకొని అది కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏమంటే, మనం ఆల్రెడీ ఇది మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది, అది శనగ్గింజలు వేసిన తర్వాత వేయాలండి. కానీ నేను అది మర్చిపోయినా, అందుకనే కొంచెం స్పేస్ ఇచ్చి తర్వాత నేను అది వేసి అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇట్లా చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు, బాయిల్ అయిపోతుంది. అది పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన అయిపోయిన తర్వాత వేసుకుంటే సరిపోయేది అనమాట. సరే, అందులోకి కొంచెం కరివేపాకు అండి వేసి అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, క్రిస్పీ కావాలన్నమాట కరివేపాకు కూడా. అప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. దీంట్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. వేసి అవి కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నది ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న అటుకుల్లోకి మిక్స్ చేసేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతో కాలేదనేసి అని నేను కొంచెం ప్రెస్ చేస్తూ చేత్తోనే మిక్స్ చేశాను అనమాట. గరిటెతో బాగా మిక్స్ అవ్వలేదని చేత్తోనే కొంచెం ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకున్నా. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా ఈజీ కూడా. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉండేటివే కదా, చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching. Bye friends.